సో ఇలాంటి ముడుతున్నప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తామంటే గరుడా త్రీ సిక్స్టీ దాంట్లో కనుక ఫాస్మేట్ నాలుగు వందల ఎంఎల్ వేసి కొట్టిన తర్వాత మీకు ఈ ఇగుర్లు మొత్తం కూడా రికవరీ అవుతాయి. సో అది స్ప్రే చేసిన తర్వాత మరొక స్ప్రే రూపంలో movento-od ఇది. సో movento-odకి డిఫరెన్స్ ఏంటి అంటే స్పైరోటెట్రామెట్ అనేది five fifteen point three one ఉంటుంది. మూవెంటో ఎనర్జీ వచ్చేసరికి లెవెన్ పర్సెంటేజ్ ఉండి దాంట్లో ఇమిడాక్లోప్రిడ్ అంటే ఎడ్మైర్ కూడా కలిసి ఉంటుంది. ఓడిఏ బాగా పనిచేస్తుంది త్రిప్స్కి. సో అందుకోసం ఇది తెల్లదోమకి పనిచేస్తుంది, ఎల్లో మైట్కి పనిచేస్తుంది, త్రిప్స్కి పనిచేస్తుంది కాబట్టి movento-od. So ఇది వచ్చేసరికి ఓన్లీ కూడా మనకి అల్టిమేరు, సో అంటే ఎక్స్పోనస్ టెక్నికల్, సో సేమ్ జీవాగ్రవాల్ది. సో ఇది వచ్చేసరికి మనకి ఒక యాభై ఎంఎల్ తీసుకొని ఎక్స్పోనస్ టెక్నికల్ ఈ రెండు కలిపి కొట్టడం వల్ల ఇది మంచిగా క్వాలిటీని పెంచిద్ది, ఇది తెల్లదోమని కంట్రోల్ చేస్తుంది, త్రిప్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ రెండు కలిపితే మనకి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి నేనైతే ఈ రకంగా స్ప్రే చేయడం, ఈ రెండు కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. మళ్ళీ కూడా మరొక వీడియోలో దీన్ని రివ్యూ కూడా మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది, ఎలా ఎలా ఉంది ఏంటిది అనేది. ఓకేనా? సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.
ఒక్కరోజు రైతుతో బతికి చూడు, అప్పుడు తెలుస్తుంది రైతు పడే కష్టం ఏంటో.